వృద్ధులకు వితంతువులకు పెన్షన్లను వెంటనే విడుదల చేయాలని ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి అలివేలు డిమాండ్ చేశారు. సోమవారం పెన్షన్ రాని వృద్ధులు వితంతువులతో కలిసి జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా ఇప్పటి వరకు పెన్షన్ ఆన్లైన్ విడుదల చేయకుండా వృద్ధులు వితంతువులను ఇబ్బంది పడుతుందని అన్నారు. వెంటనే పెన్షన్ ఆన్లైన్లో విడుదల చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
బాధం తీసుకో చెప్తారు.
ఓకే.
అంటే 7 41 వార్డులకు సంబంధించి వీకర్ కాలనీ అండ్ బీసింగ్ కాలనీ ప్రాంతాల్లో ఉండేటువంటి వృద్ధులు అండ్ విడోస్ వీళ్ళకి సంబంధించి గత 3-4 సంవత్సరాలుగా పెన్షన్ అప్లై చేస్తున్నా కానీ పెన్షన్ రావట్లేదు. అలాగే భర్తలు చనిపోయిన వాళ్ళకి వెంటనే పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. ఎక్కడ కూడా పెన్షన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ ఒక పెద్ద ఆమె ఉంది, మా భర్త చనిపోయి దాదాపు సంవత్సరంన్నర అయింది. పెద్ద ఆయన పెన్షన్ వచ్చేది. ఆ వచ్చే పెన్షన్ తో ఇద్దరు భార్య భర్త ఏదో కలవ గంజా కాసుకొని తాగేటువంటి పరిస్థితి ఉండింది. కానీ ఆయన చనిపోయిన తర్వాత పట్టించుకున్న నాదుడే కరువైన ఆమెకు ఎన్నిసార్లు సచివాలయంలో అప్లికేషన్ ఇచ్చినా కానీ ఇప్పుడు కిషోర్
భర్త
నీ బాధ అంతే.
సార్, నాకు పింఛన్ రాలేదు, నా భర్తకు వస్తుందే, నాకు రాకుండానే అవుతుంది. సంవత్సరంన్నర అయింది సార్. నమస్కారం సార్.
ఏ ఏరియా వాళ్ళది?
బిల్డింగ్ సార్ మాది, ఇన్స్పెక్షన్.
ఓకే.
ఎవరు లేరు, ఎవరు చూస్తలేరు. 4 ఏళ్ళ మా భర్త చచ్చిపోయి ఎవరు పట్టించుకుంటలేరు. ఒక్కదాన్నే గుడి మొత్తం చూసుకొని ఉన్నా. పింఛను గింఛను ఏం వస్తలేదు సార్.
అధికారుల దృష్టికి తీసుకుపోయినారక్క?